హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సోది లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలికాలం బాగా స్టార్ట్ అయిపోయిందండి. మొన్న రెండు రోజులు వాన పడింది కువైట్లో, అప్పటి నుంచి చలి ఎక్కువైపోయింది. ఇంకా అన్నం ఏదన్నా తిన్నామనుకోండి ఫుల్ చలి అయిపోతుంది. అందుకని స్వెటర్ అయితే నిండుగా వేసేసుకొని వచ్చేసా వీడియో కోసం అయితే. వీడియో ఏమి అంటే ఒక్కసారి అలా లుక్ వేసుకోండి. ఫుల్గా ఎన్ని ఉన్నాయో కదా తినడానికి, ఇవన్నీ నాకే, మొత్తం నాకే అనమాట. నాకంటే నాకు కాదు, అందరికీ. ఇవి నా పార్సిల్ కాదు, దుర్గాకి పార్సిల్ వచ్చింది ఇంటికాడ నుంచి. ఏమేమి తెచ్చిందో చూస్తారా? చాలా వచ్చాయి. ఇందులో వచ్చేసి ఆల్రెడీ పూతరేకులు అయితే మేసేసామన్నమాట. పూతరేకులు, బెల్లం పూతరేకులు, నేతి వాసన ఇలా తీస్తుంటేనే నేతి వాసన సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఒకటి, మా అక్క ఒకటి తిన్నాము. బెల్లం అని నేను తిన్నాను అనమాట. ఇంకా పోతే ఎవరు పోతే దుర్గా, ఎవరో కాదు, దీన్ని మూసి పెడదామంటే కుదరడం లేదనమాట నాకు.
తర్వాత పెడదాంలే.
కానీ పూతరేకులు మాత్రము సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడ పెడదాం. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా సేమ్ పూతరేకులు అనమాట. అన్నీ ఒకేసారి ఓపెన్ చేయలేం కాబట్టి ఇవి అయితే పక్కనైతే పెట్టుకున్నాము. ఇంకొచ్చేసి మిక్చర్, మేము తినడానికి మిక్చర్, బుడ్డ మిక్చర్ చాలా వచ్చాయిలేండి. ఇవైతే ఊరగాయలు చూడండి, దుర్గా వాళ్ళ ఊర్లో ఊరగాయలు అనమాట. ఒక్కొక్క ఉప్పు బాగా ఇంతంత ఉంటుంది. మామిడికాయ ఉప్పు వచ్చేసి పెద్ద పెద్ద ఉప్పులతో ఊరగాయ పెడతారు, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ మా కోసమే తెప్పించింది అనమాట దుర్గాదేవి. పూతరేకులు అయితే స్పెషల్గా నా కోసమేనంట. ఎంత అభిమానమో చూడండి నేనంటే దుర్గాకి. గోంగూర పచ్చడి, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుంటే కదా ఎలా ఉంటుందో తెలియదు కానీ భలే ఉంటుంది. ఇది ఊరగాయ. నువ్వు ఓపెన్ చేసావు దుర్గా?
ఆ!
ఒకటి ఓపెన్ చేద్దాం, చూద్దాం ఎలా ఉందో. బా, ఏమి వాసన, నువ్వు నువ్వు నువ్వుల నూనె ఇది.
బావుంది. టేస్ట్‌గా ఉంది. హ్మ్. అదే వంట.
ఊరగాయలకి అదే వేస్తారు, ఆ స్మెల్ అప్పుడే తెలిసిపోతుంది అనమాట.
అంటే నేను కవర్‌లో కట్టించుకొచ్చాను.
నేను అదే డౌట్ వచ్చింది నాకు ఈ డబ్బాలు చూసే కొద్దికి.
డబ్బాలయితే తీసేత్తారు అన్నారని నాకు తెలీదు కదా మరప్పుడు. కవర్‌లో కట్టించుకొచ్చాను. ఈళ్ళు డబ్బాలతోనే పంపారుమాట.
కానీ వాసన నోరూరుతుంది అనమాట.
హ్మ్.
వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని అలా అలా కలిపి అలా తింటుంటే అలా జల వచ్చేసింది. కోయి సర్లా చెప్పింది.
అంతే.
అలాగా మాకు కూడా ఇవి నా ఊరగాయలు మాత్రం చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట.
పాపం దుర్గా ఏం తెప్పించుకున్నా అందరికీ పెడతాదిలేండి, అట్టని నేను కూడా అందరికీ పెడతా. ఇది ఇప్పటికైతే సీలేసిందనమాట. మాట్లాడతా మాట్లాడతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ మధ్య వీడియోస్ అనేది ఒక చిన్న ట్రాజడీ జరిగింది. ఏం జరిగిందంటే అది కూడా చెప్పేస్తాను చూడండి. ఎందుకంటే ఒక వారానికి సరిపడా వీడియోస్ అయితే తీసానమాట. వాన పడింది అంటే చాలా మంచి వీడియోస్ అంతా ఉన్నాయన్నమాట. మంచి వ్యూ ఉండే వీడియోస్. నా దరిద్రం గట్టిగా ఉండి ఏమైందంటే ఫోను హ్యాంగ్ అయిపోయిందనమాట. అంటే వీడియోస్ ఎక్కువ అయిపోయి ఎక్కువ ఏమంటారు ఎడిటింగ్ చేయలేకపోయినాను అనమాట.
ఉమ్.
ఎడిటింగ్ రావడం లేదనమాట. నా మొత్తం ఫోన్ ఫార్మాట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎలా తీస్తున్నావు అనుకుంటారేమో, మొత్తం ఫోను ఫార్మాట్ చేసేసాను అనమాట. ఫోన్ మొత్తం ఫార్మాట్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ వీడియో తీస్తున్నా. ఇది ఎలా వస్తుంది అనేది కూడా నాకైతే క్లారిటీ లేదండి. నాకైతే చాలా బాధ వేసింది అనమాట. అరే ఎంత మంచి వీడియోస్, ఫొటోస్, వీడియోస్ మొత్తం డిలీట్ చేసేసి ఫార్మాట్ చేయాల్సి వచ్చింది అసలు ఫోనే. ఎందుకంటే మొత్తం మెమొరీ మొత్తం, అంటే దీనికి మెమొరీ లేదు, ఫోన్ మెమరీ ఉంటుంది కదా, అది ఫుల్ అయిపోయింది. అక్కడికే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నేను డిలీట్ చేసేస్తాను అనమాట. అయినా కూడా ఫైల్స్లో ఎక్కడో ఉండిపోయి చాలా అయితే చాలా నాకైతే బాగా బాధ వేసింది దుర్గా. చూడాల ఆ రోజు ఎంత మంచి వ్యూ కదా, తో మన గార్డెన్ వీడియోస్ కానీ బయట వీడియోస్ కానీ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
నాలుగైదు వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. మొత్తం అయితే వెళ్ళిపోయినాయి, చాలా బాధ వేసింది. అందుకనే ఒక రెండు రోజుల నుంచి లెంత్ వీడియోస్ అనేది సరిగ్గా రాలేదన్నమాట. లెంత్ వీడియోస్ అనేది చాలా వరకు రాలేదు. ఎందుకంటే మెమొరీ మొత్తం ఫుల్ అయిపోవడం వల్ల ఏమైందంటే వీడియోనే రికార్డ్ అవ్వలేదు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోనే రికార్డ్ అవ్వలేదు. మళ్ళీ వీడియో అప్లోడ్ చేసేది పక్కన పెడితే వీడియోనే రికార్డ్ అవ్వలేదన్నమాట. ఎన్ని మాటలు ఆఫ్ అయిపోతా వచ్చింది చుల్లా దుర్గా. మనం పెట్టినప్పుడు మొత్తం సెకండ్కి ఒకసారి టప్ టప్ అని ఆఫ్ అయిపోతుంది, మెమరీ ఫుల్ అయిపోయింది, మీరు క్లీన్ చేసుకోండి క్లీన్ చేసుకోండి అని చెప్తూనే ఉంది.
ఉమ్. ఆగిపోయింది.
నేను అంతగా దాని గురించి పట్టించుకోలేదన్నమాట. తర్వాత ఏమైందంటే నా వీడియోస్ మొత్తం వెళ్ళిపోయినాయి. ఈ పొరపాటు అయితే ఎవరు చేయొద్దండి అసలు, చాలా ఇది అయింది. నాకైతే చాలా బాధ వేసింది అనమాట. నేను అన్ని రోజులు కష్టపడి తీసుకున్న వీడియోలు అది ఎడిటింగ్కి రాక, ఆ వీడియోస్ ఏం చేయాలో తెలియక, అవి ఎక్కడ డౌన్లోడ్ చేయాలో తెలియక నాకు మొత్తం వీడియోస్ అంతా డిలీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఫోన్ గురించి తెలియని వాళ్ళకి ఇట్లా చేయడం, నాకైతే ఫోన్ గురించి పెద్దగా తెలియదు. నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నానే కానీ నాకు పెద్దగా ఫోన్ మీద అయితే అవగాహన అయితే లేదు. ఫోన్ మీద లేదు, యూట్యూబ్ మీద ఇప్పటికి కూడా లేదు నాకు అవగాహన. అదైతే ఒప్పుకుంటాను నేను. ఏమంటే నిజం ఉండింది ఉండింది చెప్పాలి కదా, దాంట్లో నా నాకైతే ఏం నామోష అయితే ఏం లేదు, చెప్తున్నాను అనమాట.
చెప్పాలనిపించింది చెప్పేశా. ఇప్పుడు అనిత మనసులో భారం అంతా దిగిపోయింది అనమాట. అలాగా చూసారు కదా, దుర్గాకైతే పార్సిల్స్ అయితే వచ్చేసాయి అనమాట ఇంటికాడ నుంచి. చిన్న వీడియో మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియో అయితే తీస్తాను. వీడియో నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్. అయితే దుర్గాకి ఇంటికాడ నుంచి ఒక మెమొరీ కూడా వచ్చింది. ఆ మాట చెప్తుంటే దుర్గా ఫీలింగ్స్ మారిపోతున్నాయి అనమాట. ఫోన్ దుర్గానే పట్టుకొని ఉంది, ఫీలింగ్స్ అయితే మారిపోతున్నాయి. ఎందుకు అంటే నాకు కూడా బాధేసింది అసలు. సేమ్ మెమొరీ వచ్చినాయి, నీ కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, నేను చూసిన కళ్ళు అంత ఎర్రగా అయిపోయి నేను చూసాను అనమాట అది.
వచ్చేని కళ్ళ నీళ్ళు వచ్చి
అందుకే నేను మళ్ళీ ఇంకొకసారి ఇంకో టీవీ తెచ్చి దాంట్లో కూడా పెట్టి చూసాను అనమాట. కానీ దేంట్లో రాలేదు అది. అంటే వాళ్ళ అమ్మాయిది ఫంక్షన్ క్యాసెట్ అదే ఇప్పుడు అంతా పెన్ డ్రైవ్లు కదా, పెన్ డ్రైవ్ అయితే ఇంతకుముందు ఒకసారి తెప్పించింది, అది ఫెయిల్ అయిపోయింది, రాలేదన్నమాట వీడియో అనేది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి తెప్పించింది అనమాట, అది ఒరిజినల్ అని చెప్పి ఇంటికాడ నుంచి తెప్పించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అది టీవీ వేస్తే మెమొరీకి అది పెన్ డ్రైవ్ వచ్చి టీవీలో అసలు వాళ్ళ అబ్బాయి ఏం చేశాడు తెలుసా, మెయిన్ ఇది చెప్పుకోవాలి. వాళ్ళ అబ్బాయి వచ్చేసి ఏం సినిమా దొరకదే,
ఆడిది మొన్న వచ్చింది కదా నాకు.
ఏం సినిమా నేను వచ్చింది నాకు కూడా గుర్తులేదే, దేవరా, దేవరా సినిమా డౌన్లోడ్ చేశాడనమాట.
ఆ.
పజ్ పదహారు జీబీ మెమొరీ అయితే అది పెన్ డ్రైవ్ అయితే దాంట్లో దేవరా సినిమా డౌన్లోడ్ చేశాడు. దానివల్ల ఏమో నాకు తెలియదు కానీ అసలు ఆ వీడియోనే లేదనమాట. వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ వీడియోనే లేదు. చాలా బాధపడింది దుర్గా అయితే, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంటే రెండు సార్లు తెప్పిస్తే రెండు సార్లు కూడా ఇలా అయిపోయింది అని దుర్గా చాలా బాధపడింది అసలు పాపం. ఈ ఇలాంటి ఒక మంచి ఇన్సిడెంట్ జరిగితే రెండు బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగాయి అనమాట నాకు దుర్గాకి ఇద్దరికి అలా అయిందనమాట. ఇలాంటివి ఎన్నో ఉన్నాయిలేండి చెప్పుకుంటే, చెప్దాం రోజు అంతా, సరేనా? ఇప్పుడు నిజంగా బాయ్ బాయ్.